పానీపూరి ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం కదా. కాలేజ్ టైంలో అయితే ఎక్కువగా తింటూ ఉండేదాన్ని నేను. ఆల్మోస్ట్ అందరూ అంతే, పిల్లలకి కూడా బాగా ఇష్టం పానీపూరి అంటే. ఈవినింగ్ టైంలో ఎక్కువగా తింటూ ఉంటారు. ఈరోజు పానీపూరి A to Z recipe అయితే నేను చూపిస్తాను. పానీ, మసాలా ఇంకా పూరి మీరు బయట కొనే పని లేకుండా కంప్లీట్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. పానీపూరి అంటే పిల్లలకి కూడా బాగా ఇష్టం, కానీ ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటాం బయట తినిపించడానికి. మనమైతే తింటాం, కానీ పిల్లలకి కొంచెం కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా వర్షాలు పడుతున్నాయి కాబట్టి పానీపూరి తినాలి అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. సో బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే పానీపూరి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తా. Hi everyone, this is Harini. Welcome to my channel Harini's world. And first time video చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా పూరి కోసం ఒక గ్లాస్ రవ్వ అయితే తీసుకుంటున్నా నేను. ఇది బొంబాయి రవ్వ, మీరు నార్మల్ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇది 250 ml వరకే ఉంటుంది గ్లాస్. నేను ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి తీసుకుంటున్నా, అంటే 50 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నా. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నా. మనం పానీ ఇంకా మసాలాలో ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం చూసి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. రవ్వ తొందరగా వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది, సో కొంచెం మెత్తగా కలుపుకుంటూ ఉండాలి వాటర్ వేసుకుంటూ. రవ్వతో చేసుకుంటున్నాం కదా, తొందరగా డ్రై అవుతుంది. సో చాలా స్మూత్గా కలుపుకోవాలి పిండి. ఒక 4-5 నిమిషాల పాటు పిండిని మెత్తగా కలుపుకుంటూ ఉండాలి. పిండిని మంచిగా కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటేనే పానీపూరీలు పొంగుతాయి. అందులోనే ఉంటాయి టిప్స్ అన్నీ కూడా. పానీపూరీలు పొంగడానికి ఇలాంటి చిన్న చిన్న టిప్సే పనిచేస్తాయి. ఈ పూరీలు మీకు బయట కూడా దొరుకుతాయి, కానీ మనం చేసుకుంటే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మనకి కూడా. పానీపూరీలు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. సో మీరు మైదా పిండి వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వేళ్ళతో ప్రెస్ చేసినప్పుడు ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలి వేళ్ళు, అంత మెత్తగా అవ్వాలి. ఇప్పుడు పిండి మొత్తం కూడా ముద్దలా కట్టుకొని దానిపైన ఒక తడి బట్ట వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 30 నిమిషాల పాటు నాననిద్దాం. పిండి నానేలోపు మనం పానీపూరిలోకి పానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను దీనికోసం ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నాను. ఒక 50-50 గ్రామ్స్ ఉంటాయి రెండు. కొత్తిమీరని ఆకులే కాకుండా కాడలతో సహా వేయండి, అందులోనే ఉంటుంది ఫ్లేవర్ అంతా కూడా. అలానే ఒక 4-5 వరకు పచ్చిమిర్చిలు తీసుకుంటున్నా. అలానే ఒక టీ స్పూన్ వరకు ఎండు కారం తీసుకుందాం. మీరు కారం ఎక్కువగా అవసరం లేదు అనుకుంటే తగ్గించండి, ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం పెంచుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసుకుంటున్నా. నేను ముందే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే పౌడర్ చేసి పెట్టుకున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి తీసుకుంటున్నా. ఒక స్పూన్ ధనియా పౌడర్కి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి తీసుకోవాలి. ఎక్కడైనా ఇదే మెజర్మెంట్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకుంటున్నా. బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది ఇది. మీ దగ్గర లేదు అనుకుంటే ఆ ప్లేస్లో గరం మసాలా వేసుకోండి, అది కూడా బాగుంటుంది. నేను ఇక్కడ మీడియం సైజులో ఒక నిమ్మకాయ మొత్తం కూడా పిండుకుంటున్నా. ఇందులో మనం పుదీనా, కొత్తిమీర ఇంకా మసాలాలన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ బ్యాలెన్సింగ్గా ఉండాలి అంటే ఒక నిమ్మకాయ అయితే కంపల్సరీ వేసుకోవాలి. నేను ఒక మీడియం నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకుని నానబెట్టి అందులో నుండి రసాన్ని అయితే తీసి పెట్టుకున్నా, అది కూడా యాడ్ చేసుకున్నా ఇందులో. ఇక్కడ మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్నాక ఆ ప్యూరీ అంతా కూడా లోతుగా ఉన్న గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. మీరు పానీ ఎక్కువగా కావాలి అనుకుంటే వాటర్తో పాటు కొత్తిమీర, పుదీనా ఇంకా మసాలాలన్నీ కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటేనే పానీపూరి పర్ఫెక్ట్గా ఉంటుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని మీకు కారం కావాలి అనుకుంటే కారం, ఉప్పు ఏదైనా టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకొని అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. లేకపోతే చేదవుతుంది, లేకపోతే చప్పగా కూడా ఉంటుంది. సో పానీపూరి పర్ఫెక్ట్గా రావాలి అంటే పానీ, మసాలా, పూరి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక 30 నిమిషాల తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న పిండిని అయితే పూరీలు చేసుకుందాం. ఇప్పుడు పిండి ముద్దని మొత్తం కూడా ఒక 2-3 నిమిషాల పాటు మెత్తగా కలుపుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలి. ఇలా రెండు చేతులు యూజ్ చేస్తూ ప్రెషర్ బాగా ఇస్తూ స్మూత్గా కలుపుకోండి. ఇది రవ్వ కదా, తొందరగా డ్రై అవుతుంది పిండి అయితే, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకుందాం. ఒక భాగం పిండితో పానీపూరీలు చేసుకుంటూ ఇంకో భాగాన్ని అలా వదిలేయకుండా మళ్ళీ అదే గిన్నెలో పెట్టుకొని దాని మీద తడి బట్టని కప్పుకొని పక్కన పెట్టు. ముందుగా ఈ పిండిని మెత్తగా కలుపుకొని చపాతీలా తాల్చుకోవాలి. దీనికోసం మీరు చేతులకి ఆయిల్ రుద్దుకొని అయినా చపాతీని చేసుకోవచ్చు, లేదా పొడి పిండిని చల్లుకుంటూ అయినా చేసుకోవచ్చు. నేనైతే పొడి పిండితో చేస్తున్నా. మీరు కావాలి అనుకుంటే ఆయిల్తో అయినా చేసుకోండి. ఇప్పుడు చపాతీలా తాల్చుకుందాం. మేము చపాతీలా తాల్చుకోవడానికి యూస్ చేసే కర్రనైతే ఇక్కడ మేము బెలాంచ్ కట్ట అంటాం. కొన్ని సైడ్లో ఇవి కొంతమంది చపాతీల కర్ర అని, ఇంకొంతమంది చపాతీల పీట అని రకరకాలుగా అంటూ ఉంటారు కదా. పిండిని స్మూత్గా కలుపుకుంటే ఎక్కువగా ప్రెషర్ ఇవ్వాల్సిన పని ఉండదు, తొందరగా తాల్చుకోవచ్చు. అంతేకాకుండా ఈ పిండి తొందరగా డ్రై అవుతుంది. చపాతీలు తాల్చుకున్నాక వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటి ఒక చిన్న గిన్నెని తీసుకోండి, లేదా మీరు గ్లాస్ కూడా తీసుకోవచ్చు ఈ ప్లేస్లో. లేదంటే మీరు రౌండ్ షేప్లో ఉండేది ఏదైనా తీసుకొని తాల్చుకున్న చపాతీ పైన చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఒక రౌండ్ షేప్ వచ్చేటట్టు గట్టిగా ప్రెస్ చేయండి. మీకు నచ్చిన సైజులో చేసుకోండి, కానీ మీడియం సైజులో చేసుకుంటేనే పానీపూరి తినడానికైనా చూడ్డానికైనా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
ఇలా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన పిండిని అయితే తీసేయండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా తీసుకుని ఆ పిండిని కూడా ముద్దలా కట్టుకొని దాంతో కూడా మనం పూరీలని మళ్ళీ చేసుకోవచ్చు. మీకు తీయడం కష్టంగా అనిపిస్తే ఒకసారి గ్లాస్తో ప్రెస్ చేసుకున్నారు కదా, మళ్ళీ అదే ప్లేస్లో గ్లాస్తో అలానే ప్రెస్ చేసుకుంటే తొందరగా వచ్చేస్తుంది పూరి. చూసారు కదా పూరీలు, ఇవైతే గిన్నెలోకి యాడ్ చేసుకొని మిగిలిన పిండితో కూడా పూరీలను చేసుకునే వరకు ఈ గిన్నెలో వేసిన పూరీలు అలానే వదిలేయకుండా దానిపైన మళ్ళీ తడి బట్టని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే వదిలేస్తే పూరీలు అస్సలు పొంగవు. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా మెత్తగా కలుపుకున్నాక చపాతీలా తాల్చుకోవాలి. ఇంతకు ముందులానే యాజ్ it ఈజ్గా గ్లాస్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. పూరీలన్నీ కూడా తాల్చుకున్నా నేను. ఇప్పుడైతే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. నేను దీనికోసం హాఫ్ కేజీ వరకు ఆయిల్ అయితే తీసుకుంటున్నా. నూనె మంచిగా కాగకపోతే పూరీలు పొంగవు. అలా అని ఎక్కువగా కాలినా కానీ పూరీలు పొంగవు. సో నూనెని మంచిగా కాగనివ్వాలి, కానీ అది ఎక్కువ కాదు తక్కువ కాదు, మంచిగా కాలాలి. ఇప్పుడు పూరీలు అయితే వేసుకుంటున్నా. ఒక 4 నుండి 5 వరకు వేసుకుంటున్నా, ఎక్కువైతే వేసుకోవడం లేదు నేను. పూరీలన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చెంచాతో ప్రెస్ చేయండి పూరీని, అప్పుడు పూరీ పొంగుతుంది బాగా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టకుండా అలా వదిలేయండి. గాలికే ఆరాలి పూరీలన్నీ కూడా. మూత పెడితే మెత్తగా అయిపోతాయి. మూత పెట్టకుండా అలా గాలికే ఆరనివ్వండి. ఇప్పుడు మిగిలిన పూరీలన్నీ కూడా ఇలానే వేసి ఫ్రై చేసుకోండి. పూరీలు బాగా పొంగడానికి వంట సోడా కూడా వేసుకుంటే బాగా పొంగుతాయి. నేనైతే వేసుకోలేదు, మీకు ఇంకా బాగా పొంగాలి అనుకుంటే వేసుకోండి, అలా కూడా బాగుంటాయి. పూరీలని ఒకసారి నూనెలో కాల్చుకున్న తర్వాత నూనె కొంచెం వేడి తగ్గుతుంది. మీరు కొద్దిసేపు పూరీలని వేయకుండా కొంచెం వేడి చేసుకొని మళ్ళీ కాగిన తర్వాత వేసుకుంటే మళ్ళీ పొంగుతాయి బాగా. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి పూరీలు, అలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇప్పుడు మిగిలిన పూరీలను కూడా ఇలానే కాల్చుకుందాం. ఆలుగడ్డని ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే మంచిగా ఉడుకుతుంది ఆలుగడ్డ. ఆలుగడ్డలన్నీ కూడా ఉడికేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఇక్కడ బఠానీలు నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నా. తెల్ల బఠానీలతో చేసుకుంటేనే బాగుంటుంది మసాలా. కుక్కర్లో వేసి ఉడికించుకుంటే ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నేనైతే గిన్నెలో వేసి ఉడికించుకుంటున్నా. నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు అయితే బఠానీలు తీసుకున్నా. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఉడికించుకుందాం. నేను ఆల్రెడీ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను కదా, పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకున్నా.
వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వేళ్ళ మధ్య పెట్టి నలుపుకుంటే తొందరగా నలిగిపోవాలి. అంత మెత్తగా ఉడికించుకోవాలి బఠానీలని, అప్పుడే బాగుంటుంది చాట్. ఇక్కడ ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి. మీకు బాగా మెత్తగా కావాలి అనుకుంటే అలా కూడా ఉడికించుకోండి, లేదా అక్కడక్కడ తగులుతూ ఉండాలి, కనిపిస్తూ ఉండాలి అనుకుంటే మీకు కావలసినట్లుగా ఉడికించుకోండి. ఆలుగడ్డలన్నీ ఉడికిన తర్వాత మెత్తగా చేసుకోవాలి. మీరు స్పూన్తో అయినా పోర్కుతో అయినా ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే కలుపుకుంటున్నా. మసాలాకి ఆలుగడ్డ ఇంకా బఠానీ అయితే రెడీ అయిపోయింది. కొందరు ఇలానే ఆలుగడ్డ బఠానీ ఉడికిన తర్వాత అందులోనే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, ఉప్పు అన్నీ వేసుకొని ఇంకా చాట్లా ప్రిపేర్ చేసుకుంటారు. కానీ ఇలా పోపు చేసుకొని తింటే పర్ఫెక్ట్ పానీపూరి తినొచ్చు మీరు. నేను దీనికోసం 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నా. ఎక్కువేం అవసరం లేదు ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. నూనె బాగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక మసాలా అయితే వేసుకుంటున్నా నేను. ఇందులో 4 లవంగాలు, 2 ఇలాచీలు, 1 ఇంచు వరకు చెక్క తీసుకున్నా. అలానే 2 బిర్యానీ ఆకులు, ఒక 4 వరకు ఎండుమిర్చీలు కూడా వేసుకున్నా. ఇక్కడ నేను మసాలా వేసుకున్నా కదా, అది మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. 2 మీడియం సైజులో ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నా నేను. బాగా కలుపుకోవాలి 2 నిమిషాల పాటు. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది ఆనియన్. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు 3 వరకు పచ్చిమిర్చీలు తీసుకుంటున్నా. పచ్చిమిర్చీలని కాట్లు పెట్టుకొని వేసుకున్నా. ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లి ముద్దని వేసుకొని కలుపుకోవాలి బాగా. అల్లం వెల్లి ముద్దని వేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేదా తొందరగా మాడిపోతుంది పేస్ట్ అయితే. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అలా వదిలేద్దాం. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కూడా కలుపుకుందాం ఒకసారి. అల్లం వెల్లి ముద్ద హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ అయితే అవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ వరకు పెంచుకోండి, ఎక్కువ అయితే అవసరం లేదు. నేను ఇక్కడ బఠానీలు కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నా. బాగా కలుపుకోవాలి, లేదా అడుగంటిపోతాయి బఠానీలు. 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6 నుండి 7 నిమిషాల వరకు అలా వదిలేయండి. మనకి ఆల్రెడీ బఠానీలు ఉడికిపోయినాయి కాబట్టి అంత హై ఫ్లేమ్ అయితే అవసరం లేదు, లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్ అయితే సరిపోతుంది. ఒక 7 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఓసారి కలుపుకుందాం. బఠానీలు తొందరగా అడుగంటుతాయి, కలుపుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టుగానే సాల్ట్ కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. నేను ముందు చెప్పాను కదా కొలతలు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ తీసుకుంటే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఓసారి కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా వదిలేద్దాం. ఇక్కడ మసాలాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి లో ఫ్లేమ్ అయితే సరిపోతుంది, లేకుంటే మసాలాల ఫ్లేవర్స్ అయితే పోతాయి. ఒక 6 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఓసారి కలుపుకుందాం మళ్ళీ. ఇది చాట్ కదా, కొంచెం కలుపుకునే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, తొందరగా అడుగంటుతుంది లేకపోతే. ఇప్పుడు మెత్తగా చేసుకున్న ఆలుగడ్డ ఉంది కదా, అది వేసేయండి. కొంతమంది మొత్తం బఠానీలు వేసుకొని లేదా మొత్తం ఆలుగడ్డ వేసుకొని కూడా చాట్ని చేసుకుంటారు. కానీ బఠానీలు ఎక్కువగా వేసుకొని కొంచెం ఆలుగడ్డని తగ్గిస్తే టేస్ట్ బాగుంటుంది చాట్కైతే. ఆలుగడ్డ మొత్తం కూడా బఠానీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆలుగడ్డ అంతా కూడా బఠానీలో కలిసిపోయేలా బాగా కలుపుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకుందాం. మీ దగ్గర చాట్ మసాలా లేకుంటే ఈ ప్లేస్లో గరం మసాలా పౌడర్ కూడా యూస్ చేయొచ్చు, అలా కూడా బాగుంటుంది. చాట్ మసాలా వేసుకున్న 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని స్కిప్ చేయకుండా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా మీడియం సైజులో ఒక నిమ్మకాయని తీసుకొని అందులో 2 భాగాలుగా చేసుకొని ఒక భాగాన్ని పిండుకోండి ఇందులో. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.